భద్రాద్రి జిల్లా ఇల్లందు పట్టణంలో మరోసారి ప్రధాన రహదారిపై రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఇల్లందు ప్రాథమిక సహకార సంస్థ ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణంలోని మార్కెట్ యార్డ్తో కలిసి కొమరారం, చల్లా సముద్రంలో సబ్ సెంటర్ల ఏర్పాటుతో యూరియా సరఫరా చేస్తున్నారు. మూడు చోట్ల యూరియా నిల్వలో లేకపోగా బుధవారం రెండు లారీలలో వచ్చిన 20 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా కోసం రాగా అంతకు రెట్టింపు సంఖ్యలో రైతులు మార్కెట్ యార్డుకు చేరుకున్నారు. ఉదయం నుండి పడికాపులు కాస్తున్న యూరియా ఇవ్వడం లేదంటూ ఇల్లందు పట్టణంలోని ప్రధాన రహదారికి చేరుకుని రైతులు నిరసన వ్యక్తం చేశారు. అక్కడికి చేరుకున్న ఎమ్మెల్యే కోరం కనకయ్య రైతులను సముదాయించి యూరియా సరఫరా మార్కెట్ యార్డుకు తీసుకువెళ్లారు. వ్యవసాయ శాఖ అధికారులకు యూరియా సరఫరా చేయాలి అని ఆదేశిస్తూ రైతులను సముదాయించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు చూపించి 10 ఎకరాలు అని చెబుతున్నారని, కొందరు యూరియా అమ్ముకుంటున్నారని ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను కొందరు రైతులు అభ్యంతరం వ్యక్తం చేశారు. రైతులెవరూ యూరియా అమ్మరని, పట్టా చూసే యూరియా సరఫరా చేసేలా ఉండాలి అని ఎమ్మెల్యేతో వ్యాఖ్యానించారు. మూడు కట్టెలు మాత్రమే యూరియా ఇస్తే ఏం సరిపోతుంది అని అసహనం వ్యక్తం చేశారు. రైతుల నిరసనలతో అక్కడే పరిశీలన చేస్తూ యూరియా పంపిణీ ఎమ్మెల్యే పరిశీలించారు.
పాస్బుక్ ఇస్తే కానీ యూరియా కట్టలు మేము స్టేషన్కి తెప్పించుకోండి, ఆన్ అయ్యండి మీరే.
ఇది కరెక్ట్.
సార్, మీరే అట్లా అంటే ఎట్లా సార్? ఆ మాటలు అంటారు సార్. కూర్చోండి సార్. మేము ఏమన్నామా సార్? మీకు అట్లా రావద్దండి, మీరు మంచిగా మాట్లాడాలి. ఎమ్మెల్యే గారు, మీకు నమస్కారం. అనవద్దు కానీ ఎవరు అన్నారు వాళ్ళు?
2 నెలలు అవుతుంది. పొలం వేసి నెల 10 రోజులు అవుతుంది. కట్టలు తెచ్చి దగ్గర దగ్గర ఇప్పటికి 15 రోజులు తిరిగి తిరిగి తెస్తాను. కట్ట లోపల ఉంటుంది 60-70 కట్టలు, కడమ కట్టలు ఒకటి ఉంటావు. 4 రాత్రి వచ్చిన 3 రాత్రి వచ్చిన ఉన్నారు. ఇప్పుడు దాకా అన్నం లేదు, ముఖం కడగలేదు, కడుపు తెస్తారు ఆడలు మొగలు. వర్షం అనుకుంటా ఏదైనా వస్తాను. ఇంత బాధ పెడతారా మాకు? అక్కడ అయితే 30 కట్టలు 20 కట్టలు ఉన్నాయంటారు షోరూంలో. అంత బాధ పెడతారు సార్ మాకు. మా మొక్కలు నిడిచి పెట్టుకోవాలా మేము? పొలం కోసి పెట్టుకోవాలా మందు కట్టలు? ఇది దేని లేదు, దేని ఏం చేయాలి చెప్పు? ఇప్పుడు మందు కట్టలు ఏం కావాలా మేము? అంత బాధ పెడతారు. పుట్టే పిల్లలు ఇప్పుడు అన్నం లేదు, ఏం లేదు, కింద గొడ్డు గోదంటే వదిలిపెట్టి వస్తాను. ఇప్పుడు
ఇచ్చినావు 60 కట్టలకి 20 మందికి ఇచ్చినావు. సతిమి లోడ్ వచ్చింది. లోడ్కి ఎంత ఎన్ని కట్టలు వస్తాయి? 360, 300 నుంచి 400 దాకా వస్తాయి, 450 దాకా వస్తాయి. ఆ సతిమి కట్టలు ఎడిపోయినాయి. ఏడా అమ్మినావు? అది చెప్పాలి మాకు.